నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆదేశాల మేరకు మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్
ఈ రోజున మా రాష్ట్ర అధ్యక్షురాలు గారు, పిసిసి అధ్యక్షురాలు గారు షర్మిల గారి పిలుపు మేరకు మరి రాష్ట్రంలో అన్ని కలెక్టరేట్ల ఎదుట మరి ఈ ప్రభుత్వాన్ని మేలుకొల్పోయినందుకు, వాళ్ళు మేలుకొల్పోయినందుకు మేము పళ్ళెలతో కొడుతూ, ఎందుకంటే వంద రోజులైనా సరే మీరు కళ్ళు మూసుకుని పరిపాలిస్తున్నారు, ఈ విధంగా పరిపాలన కరెక్ట్ కాదు, మేల్కోండి అంటూ నిరసన తెలియజేయడానికి ఈ రోజు ఇక్కడ కృష్ణా జిల్లా కలెక్టరేట్కి రావడం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్రంలో వీళ్ళిచ్చిన సూపర్ సిక్స్ హామీలు, గ్యాస్ ఇంటింటికి గ్యాస్ బండ, మూడు గ్యాస్ బండ్లు కానివ్వండి, అలాగే ఉచిత బస్సు కానివ్వండి, అలాగే ఆరు ఆరు హామీలు అమలు చేయలేకపోయారు. వాటిని గుర్తు చేసేందుకు ఈ రోజున షర్మిల గారి నాయకత్వంలో మా రాష్ట్ర అధ్యక్షురాలు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున కార్యక్రమాలు చేస్తున్నాం. రానున్న రోజుల్లో కనుక ఈ ఎన్డీఏ ప్రభుత్వం అంతా జనాలకి ఇచ్చిన హామీలుగా నెరవేర్చకపోతే రోజువారీ ధర్నాలు ఉంటాయని మా షర్మిల గారి నాయకత్వంలో తెలియజేస్తూ, ఈ రోజున కృష్ణా జిల్లా గారి నాయకత్వంలో, అధ్యక్ష నాయకత్వంలో ఈ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం కూడా చేపడతామని త్వరలో ఆదేశించడం జరిగింది. రానున్న రోజుల్లో అన్ని జిల్లాల్లో కూడా ఇవే కార్యక్రమాలు ప్రభుత్వాన్ని మేల్కొల్పే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే వరకు, షర్మిల గారు సీఎం అయ్యే వరకు కాంగ్రెస్ పార్టీ నిద్రపోదని ఆశిస్తున్నాం.
జిల్లా అధ్యక్షుడిగా అలాంగ్ విత్ మా బృందంతో మీ కలెక్టరేట్కి రావడం జరిగింది. గవర్నమెంట్ సిక్స్ హామీలు ఇచ్చింది. ఇంతవరకు వంద రోజులైంది. ప్రభుత్వం నిద్రపోతుంది. ప్రజలు వచ్చినటువంటి హామీలను కూడా ఎటువంటిది ఇంప్లిమెంట్ చేయట్లేదు. కారణం ఏంటంటే అన్నీ చెప్పారు, విద్యార్థులకు పదిహేను వేలు ఇస్తాం, ఇంటికి ఎంతమంది ఉంటే అంతమంది పదిహేను వేలు ఇస్తున్నారు. వంద రోజులైంది, అమలు చేశారా? అదే మా డిమాండ్, ఇమీడియట్గా అమలు చేయమని చెప్తున్నాం. అలాగే స్టూడెంట్స్ ఉన్నారు, ఆ స్టూడెంట్స్కి మీకు పదిహేను అమౌంట్ ఇస్తానన్నారు పిల్లలకి. ఎటువంటి ఇప్పటికి కూడా ఎవరికి కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు ఉన్నాయి. గ్యాస్ ఉచితంగా ఇస్తాన్నారు, గ్యాస్ కూడా ఈ రోజు వరకు కూడా ఇంప్లిమెంట్ చేయనటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం మాటల ప్రభుత్వమే తప్ప చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వమే తప్ప ఎటువంటి చేతలు కాలేదు. నీటి మూటలుగానే మిగిలిపోయింది తప్ప ఏవి కూడా ఇంతవరకు ప్రజలకు న్యాయం చేయలేదు. మా డిమాండ్ ఒక్కటే, మీరు ప్రజలకు, మీరు ప్రభుత్వం ప్రజలు మీకు పట్టం కట్టారు. ప్రజలు పట్టం కట్టినప్పుడు మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని మీరు వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని మేము మనవి చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. వెంటనే మీరు ఈ విధంగా స్పందించి గవర్నమెంట్ నిద్రపోయినటువంటి ప్రభుత్వాన్ని లేపడానికే ఈరోజు మేము కలెక్టరేట్ ఆఫీస్కి రావడం జరిగింది. అందుచేత ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలని మీకు మేము మనం చేస్తున్నాం. అలాగే గ్యాస్ ఇస్తా అన్నారు, ఇంతవరకు గ్యాస్ ఇవ్వలేదు. రైతులకి ఇరవై వేలు ఇస్తా అన్నారు, రైతులకు ఎక్కడిచ్చారు? ఏమీ లేదు. స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఎటువంటిది కూడా ఇవ్వలేదు. మీ మాటల ప్రభుత్వం తప్ప ఇదిగో ఇది ఇంప్లిమెంట్ చేసామని మీరు చెప్పండి, ప్రజలకు చెప్పండి, మాకు కాదు. ప్రజల తరపున మేము వచ్చాం, మీరు ప్రజలకు ఆ మాట చెప్పండి, మీ మాటను నిలుపుకోండి, గవర్నమెంట్ని న్యాయం చేయండి, మీరు ఇంప్లిమెంట్ చేయమని. ఇది మా మొదటి డిమాండ్.
మేలుకోవాలి ఎన్డీఏ ప్రభుత్వం, మేలుకోవాలి ఎన్డీఏ ప్రభుత్వం, మేలుకోవాలి ఎన్డీఏ ప్రభుత్వం, మేలుకోవాలి ఎన్డీఏ ప్రభుత్వం, మేలుకోవాలి ఎన్డీఏ ప్రభుత్వం.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, ప్రభుత్వం, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ మేలుకోవాలి, ఎన్డీఏ ప్రభుత్వం మేలుకొలపాలి, ఎన్డీఏ ప్రభుత్వం. సంక్షేమ పథకాలు వెంటనే, సంక్షేమ పథకాలు వెంటనే మేలుకోవాలి, ఎన్డీఏ ప్రభుత్వం మేలుకోవాలి, ఎన్డీఏ పార్టీ.